హాయ్ అండి, my V three ads బాధితులకి ఈరోజు వీడియోలో ఒక ఇంటిమేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అంటే, my V three ads బాధితులందరూ కూడా, అంటే ఎవరైతే డబ్బులు పెట్టి my V three యాడ్స్లో తిరిగి పొందలేదో వాళ్ళందరూ కూడా EOW తమిళనాడులో కోయంబత్తూరులో ఉన్నటువంటి EOW ఆఫీస్కి ఈ రకంగా ఆర్డినరీ పోస్ట్ కార్డ్ ద్వారా వాళ్ళ యొక్క సమస్యని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈఓడబ్ల్యూకి అయితే పంపించడం జరుగుతుంది. సో మీలో ఎవరన్నా my V three ads బాధితులు ఉండి, సో కంపెనీ మీద మాకు ఇక్కడ నమ్మకం లేదు, మేము EOW వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ రకంగా పోస్టల్ కోడ్ ద్వారా మీరు ఒక పోస్ట్ రాసి పోస్టల్ ద్వారా పంపించండి. ఓకే, కంపెనీ మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో, కంపెనీ ఇచ్చేంత వరకు మేము పేమెంట్స్ తీసుకుంటాం అనుకుంటారో వాళ్ళకి ఈ వీడియోకి సంబంధం లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. సబ్జెక్ట్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కార్డు మీద, పోస్టల్ కార్డు మీద మీరు రాయాల్సింది ఏంటి అంటే, సబ్జెక్ట్ అని పెట్టేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, complaint regarding refund of one lakh twenty one thousand paid to my V three ads private limited. My V three ads అనేది పెద్ద అక్షరాలతో రాయండి, అవసరమైతే కిందన అండర్లైన్ చేయండి. రెస్పెక్టెడ్ సార్, I అంటే నేను, సిహెచ్ శివకుమార్ అంటే మీ పేరు అక్కడ రాసి, సన్ ఆఫ్ మీ నాన్నగారి పేరు, రెసిడింగ్ అట్ డోర్ నెంబర్ అంటే మీ ఇంటి అడ్రస్సు, అంటే కంప్లీట్గా మీ ఇంటి అడ్రస్ అనమాట. ఇచ్చిన తర్వాత పిన్ కోడ్ సహా ఇచ్చిన తర్వాత, would like to bring my grievance to your attention అంటే నా సమస్యని మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నాను. Based on information provided by some acquaintance, I was informed that by joining my V three ads private limited one could earn four eighty per day. Trusting this information, I enrolled as a crown member C M and made a total payment of one lakh twenty one thousand something ఉంటుంది కదా, అది ఇచ్చి. However, even after year I have not received a single rupee from the company. If in case మీకు ఏదైనా డబ్బులు వస్తే, I have received some amount but remaining amount is pending అని చెప్పేసి మీరు అక్కడ రాయొచ్చు. Recently through YouTube channels I came to know that this company is under investigation by the E O W. Hearing this news, we are all deeply concerned. The money I invested was arranged through loans and significant like handships, అంటే అప్పు తీసుకొచ్చి ఇచ్చానని చెప్పేసి అర్థం. Okay, now we are facing severe financial difficulties. Therefore, I sincerely request you to take legal action against those who have deceived uh, us and help us recover our hard earned money. Thank you for your valuable time. I kindly argue sorry urge you to take swift action on this matter అని ఇక్కడ రాసి ఉంది. మీరు ఈ విధంగా ఇంగ్లీష్లో రాయొచ్చు. ఒకవేళ మీరు తెలుగులో రాయాలనుకుంటే సబ్జెక్ట్ దగ్గర my V three ads company అని రాయండి. My V three ads company నుంచి మాకు ఇంత అమౌంట్ రావాలి అని రెస్పెక్ట్ సార్ అని పెట్టేసి మీ పేరు మొత్తం మీ అడ్రస్ అని ఇచ్చిన తర్వాత, సో మా సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాము అని రాయండి. రాసిన తర్వాత అక్కడ తెలుగులో రాయండి అనమాట. ఏం రాస్తారంటే, సో నేను ఒక వ్యక్తి ద్వారా my v three ads అనే కంపెనీలోకి జాయిన్ అయ్యాను. ఇలా జాయిన్ అయితే కంపెనీలో జాయిన్ అయితే రోజుకు నాలుగు వందల ఎనభై రూపాయలు సంపాదించుకోవచ్చు అని కంపెనీ చెప్పిందంట. సో దానికి ఇన్ఫర్మేషన్ నేను నమ్మి ఇలా క్రౌన్ మెంబర్ ప్లాన్ తీసుకున్నాను. ఇలా ఎంత అమౌంట్ పెట్టి సంవత్సరం అవుతున్నా కూడా నాకు ఎటువంటి మనీ రాలేదు. సో కాబట్టి నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్స్లో చూశాను, కంపెనీ మీద ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంట. సో అందుకని మీకు EOW దృష్టికి తీసుకొస్తున్నాను. సో నేను తీసుకొచ్చిన మనీ ఏదైతే ఉందో అది సమ్ లైక్ లోన్స్ ద్వారానో లేకపోతే బయట అప్పులు తెచ్చి కట్టాను. సో దానివల్ల ఇప్పుడు ఇంకా ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి మీరు మా యొక్క డబ్బులను తిరిగి వెనక్కి ఇప్పించగలరు. ఓకే, సో ఈ కంపెనీ మీద కానీ ఈ సిచ్యువేషన్ మీద కానీ మీరు లీగల్గా యాక్షన్ తీసుకొని మోసపోయిన మేము లేదా బాధితులమైనటువంటి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. ఈ సమాచారాన్ని లైక్ అక్కడ thank you చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా మిమ్మల్ని అర్జిస్తున్నట్టుగా రాసి వదిలేసేయండి. ఓకే, వదిలేసిన తర్వాత ఇలా మొత్తం మ్యాటర్ టైప్ చేసిన తర్వాత అడ్రస్కి పంపించాలి. ఏ అడ్రస్కి పంపించాలి? ఇక్కడ నేను మీకు అడ్రస్ చూపిస్తాను చూడండి. లెఫ్ట్ సైడ్లో ఉన్నది మన అడ్రస్ అనమాట, ఫ్రమ్ అడ్రస్ అంటే మన అడ్రస్ నుంచి వచ్చింది. రైట్ సైడ్లో ఉంది కదా, అక్కడ Mister Jayachandran, Deputy Superintendent of Police, Economic Offence Wing E O W, Coimbatore six four one zero one eight, ఇది ఆఫీస్ అడ్రస్ అనమాట. ఓకే, సో ఈ అడ్రస్కి మీరు ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా లెటర్ రాసి ఒక ఆర్డినరీ పోస్ట్ కార్డ్ రాసి మీ యొక్క సమస్యను అయితే EOW ఆఫీస్కి తెలియజేయండి. ఓకే, సో ఇంకొక విషయం ఏంటి అంటే, ఇది ఎవరైతే my v three యాడ్స్లో మేము మనీ పెట్టి మోసపోయాము లేదా బాధపడుతున్నాం అనుకుంటున్న వాళ్ళు ఎవరుతున్నారో, ఇక మాకు కంపెనీ మీద నమ్మకం లేదు, కంపెనీ మీద మాకు ఎటువంటి నమ్మకం లేదు, సో కాబట్టి మేము EOW ఆఫీస్కి మేము ఇంటిమేషన్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు మాత్రమే ఎవరుతున్నారో వాళ్ళు ఇది ఇంటిమేషన్ అయితే చేయండి. ఇది కంప్లైంట్ కాదండి, ఇది కంప్లైంట్ రైజ్ చేయడం కాదు కంపెనీ మీద. సో జస్ట్ మా సమస్యలు EOW దగ్గర తీసుకొస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ EOW company మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి. సో EOW దృష్టికి మేము కూడా కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేశాము, మేము కూడా కంపెనీలో సీఎం ప్లాన్ తీసుకున్నాము, మాకు ఇంత డబ్బులు వచ్చినాయి, ఇంత డబ్బులు మాకు రావాల్సి ఉంది అని ఒక ఇంటిమేషన్ చేయడం మాత్రమే. ఎందుకంటే మన కంపెనీ ఏదైతే ఉందో my v three ads అనేటువంటి కంపెనీ అయితే ఉందో మన కంపెనీ అనుకుని జాయిన్ అయ్యామో, ఇప్పుడు ఆ కంపెనీ తాలూకా అమౌంట్ మొత్తం EOW సీజ్ చేసింది. దాదాపుగా EOW దగ్గర నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు బ్యాంక్ అమౌంట్ అయితే సీజ్ అయిందనమాట. ఈ నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు ఎవరు? మీలాంటి నాలాంటి కొత్తగా జాయిన్ అయిన వ్యక్తులు. సో కాబట్టి కంప్లైంట్స్ వస్తే, I mean intimation వస్తే అయితే EOW ద్వారానే మన డబ్బులు మనకు వెనక్కి వస్తాయి. లేదా సో EOW వాళ్ళు కంపెనీతో మాట్లాడి, సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఆంధ్ర తెలంగాణ నుంచి, telugu పీపుల్ నుంచి, సో దీనికి మీరు ఏమంటారు, వాళ్ళకి ఆ డబ్బులు ఇస్తానంటారు ఎవరంటారా అని చెప్పేసి ఎండీతో మాట్లాడటమో కోర్టులో దాన్ని డిస్కస్ చేయడం జరిగి, అయితే త్రూ ఎండి ద్వారా మన డబ్బులు మనకి ఇప్పించే ప్రయత్నం చేస్తారు. అవ్వకపోతే EOW ఎవరైతే బ్యాంక్ అమౌంట్ సీజ్ చేసి ఉందో సీజ్ చేసిన అమౌంట్లో నుంచి ఫండ్ రిలీజ్ చేసి బాధితులందరికీ రిఫండ్ చేస్తారు అనేది వాళ్ళు వాళ్ళు చర్చించుకొని బాధితులకు న్యాయం చేయడానికి అయితే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే EOW ఆఫీస్ త్రూ వెళ్ళి మనం మనీ సం మన మనీ మనం తెచ్చుకుందాం అనుకుంటారో సో వాళ్ళు ఈ రకంగా అయితే వేయండి. లేదు మేము ఎండి గారు ఇచ్చినప్పుడు తీసుకుంటాము, మేము కంప్లైంట్స్ కానీ ఇంటిమేషన్ కానీ చేయము, మాకు కంపెనీ మీద కానీ ఎండి గారి మీద పూర్తిగా నమ్మకం ఉంది అనుకునే వాళ్ళు సో ఇలా మెయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా వాళ్ళకి పోస్ట్ కార్డ్ పంపించాల్సిన అవసరం లేదు, యాజ్ your wish అనమాట. ఓకే, సో కాబట్టి గుర్తించగలరు. సో ఆల్రెడీ ఎవరైతే మేము telugu పీపుల్ ఆంధ్ర తెలంగాణ ఉన్నారో చాలా వరకు దాదాపుగా మూడు వందల మందికి పైగా ఆల్మోస్ట్ ఆల్ ఒక థౌజండ్ మెంబర్స్ వరకు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ రేపు EOW ఆఫీస్కి అయితే లెటర్స్ పంపించడానికి అయితే సిద్ధం అవడం జరిగింది. సో మీకు ఒకవేళ పంపించాలనుకుంటే ఈ రకంగా అడ్రస్కి అయితే పంపించండి. ఓకే, సో ఇంకా మీ ఇష్టం, decision is yours. Okay, thank you so much అండి.